ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. బాబు, ఏం రేట్ ఆవుకు? 55. ఏం దూడ? పేయదూడ. ఎంత అంటే రేటు? 45,000 చెప్తున్నారు. పేయదూడ ఉంది. పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది? దూడ దాంగా లీటర్ పాలు ఇస్తుందట. ఏ ఊరు మనది? ఏ ఊరు మనది? జమిచేడు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? మహబూబ్ పాషా. నెంబర్ చెప్పు ఒకసారి. 7981159952. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే ఉదయం లీటర్, సాయంత్రం లీటర్ పాలు అయితే ఇస్తా దూడదాంగా. జమిచేడు, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ఇదాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుండా నాకు కావాలనుకుంటే. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.